గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో సంచారం, కుజుడు ఈ మాసమంతా కన్యా రాశిలో సంచారం, బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే వక్రగతిలో సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత వక్ర త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో. ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు. ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు, ఈ గ్రహ సంచారం వలన ఏ రాశుల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి, ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి, ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది, ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి, ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాం. అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి. గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, గోచారంలో స్థితిగతి స్థితిగతులు ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి, మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి. ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు. సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి? రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి? మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు, రాశి అంటే మనస్సు. మీ మనసులో అనుకుంటారు, మనసులో మనకి వెయ్యి కలలు ఉంటాయి, మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలు ఉంటాయి. ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం, దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం. ప్లానింగ్ అంటే, రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు, తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి, అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు, అందుకే అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. చంద్రుడి మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో, ఇప్పుడు ఏళ్ళనాటి శని, ఏళ్ళనాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అవమానాలు, అపవాదాలు, తర్వాత ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ భంగాలు, మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఆ ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి. అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి. అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం, ఆ ప్లానింగ్ ఎంతవరకు ఎగ్జిట్ చేస్తామనేది ఎగ్జిక్యూట్ చేస్తామనేది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్. ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. ఏ జ్యోతిష్కుడి దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు, మీరు just date of birth, timings ఇవి మాత్రమే ఇవ్వాలి. సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఇలా ఉంటుంది, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది, ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు, తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి, ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం. అంటే మీరు చాలా దశాభుక్తి బాగాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు. సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉన్న అడగవచ్చు. ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్. డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ మాసంలో బుధ శుక్రుల ఒక అనుకూలత ఎక్కువగా ఉంది. ఆగస్ట్ పదహారో తేదీ వరకు కూడా సూర్యుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. అయితే ఈ యొక్క మాసంలో ప్రారంభం నుంచి జన్మంలో కుజుడు రాబోతున్నాడు. సప్తమ స్థానంలో మనకి వక్రించిన శని ఉండడము, ఆరవ స్థానంలో రాహు ఉండడము, కొంచెం మీ యొక్క పార్ట్నర్స్ అంటే భార్యాభర్తల మధ్య కొన్ని ఇబ్బంది వచ్చే సూచనలు ఉంటాయండి. కొంచెం గొడవలు లాంటివి అవడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో పని భారం పెరుగుతూ ఉంటుంది. బాగా భారంగా అంటే బాడీలో పెయిన్స్ లాగా అనిపించడము, లేదా కొంచెం ఏదో హెల్త్ అన్ఈజీగా ఉండడము, అన్హెల్తీగా ఉండడము ఇలాంటివి ఉంటాయి. అంటే అష్టమాధిపతి అవుతాడండి కన్యారాశి వాళ్ళకి. అష్టమాధిపతి తృతీయాధిపతి అయిన కుజుడు జన్మరాశిలోనే ఉండడం అనేది అంత మంచిది కాదు. కొంచెం కోపము, ఆవేశం పెరిగిపోవడము, కొంచెం ఫ్రస్ట్రేషన్ లాగా ఉండడము, తర్వాత హెల్త్ రిలేటెడ్ చెప్పాను కదా బాడీ పెయిన్స్ లాగా మీకు అనిపించడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటుంది. కొంచెం కొంచెం కోల్డ్ అలర్జీ లాంటిది ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఇన్కమ్ రిలేటెడ్ ఫైనాన్షియల్ పరంగా ఏదో ఒక సపోర్ట్ లాగా మీకు అనిపించడం లాంటిది, లేదా మీకు ఎవరైనా మీకు సహాయ సహకారాలు అందించడం లాంటిది, లేదా ఏదైనా డబ్బు రావాల్సిన డబ్బు ఉంటే అది ఈ సమయంలో రావడం లాంటిది, ఇలాంటివన్నీ మీకు బాగా కలిసి వస్తాయి. పైగా ఈ ఆగస్టు పదో తేదీ ఇరవయో తేదీ నుంచి శుక్రుడు లాభ లాభస్థానంలో సంచారము. ఈ మాసమంతా ఆల్మోస్ట్ మనకి బుధుడు లాభస్థానంలోనే సంచారం చేస్తున్నాడు. వక్రి ఇప్పుడు వక్రించాడు. అయితే ఆగస్ట్ పదకొండవ తేదీ తర్వాత ఆయన వక్రత్యాగం చేస్తున్నాడు కన్యా కర్కాటక రాశిలో. ఈ కన్యా రాశి వాళ్ళకి లాభస్థానం అవుతుంది. లాభంలో బుధుడు ఉండడము, తర్వాత ఈ యొక్క సూర్యుడు రా సారీ శుక్రుడు ఉండడము, దీంతో పాటు ఆగస్ట్ పదహారవ తేదీ వరకు సూర్యుడు కూడా ఉండడం అనేది కొంచెం పాజిటివ్గా ఉండబోతుంది. అంటే ఎవరో ఒకరు మీకు సపోర్ట్ లాగా ఉండడం ఉన్నారులే, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తారు అనే ఒక అభిప్రాయం అనేది మీ మనసులో వస్తూ ఉంటుంది. మిగతా అంతా కూడా మీకు ఇరిటేషను, భార్యాభర్తల మధ్య కొంచెం మనస్తాపాలు, కొంచెం తగాదా లాంటిది, గొడవలు పడడం లాంటిది, అనుమానాలు, భార్యాభర్తల మధ్య కొంచెం అనుమానాలు పెరిగిపోవడం లాంటిది, ఇలాంటివన్నీ ఉంటాయి. బట్ బయట సంఘంలో మీకు మంచి గౌరవము, మర్యాద, మంచి ఫ్రెండ్స్, ఫ్రెండ్ సర్కిల్లో మర్యాద, ఇవన్నీ గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇంట్లో మీ భార్య మీ భార్య మీ భర్తతో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. మీరు ఆలోచన విధానము, మీకు ఇరిటేషన్, బాడీ పెయిన్స్ లాగా అనిపించడము, వృధా కోపంలాగా ఇవన్నీ ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో కూడా కొంచెం గొడవలు లాంటిది, సంతానం వలన కొంచెం డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వడము, మీ సంతానం మీ మాట వినడము, వాళ్ళ మీద కోపం పెరిగిపోతూ ఉంటుంది, నా మాట వినట్లేదు, ఇలాంటివన్నీ మీ మనసులో రావడము, కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, ఆవేశం పెరిగిపోతూ ఉంటుంది. తర్వాత ప్రేమికుల మధ్య తగాదాలు, తర్వాత ఇబ్బందులు వచ్చే సూచనలు, ఇంకేం పెళ్ళి ఫిక్స్ అయ్యి ఇంకేం పెళ్ళి ఫిక్స్ అవుతుంది, దగ్గరలో పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాము అనే వాళ్ళకి కూడా ఆటంకాలు కలిగించే సూచనలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు జన్మంలో ఉంటున్న కుజుడికి కొంచెం పరిహారాలు చేసుకుంటే మంచిది. అంటే ఈ కందిపప్పు వస్తుంది కదండి, కంది బ్యాళ్ళని మీరు సోమవారం రాత్రిపూట కేజీ బవాలు నానబెట్టేసి మంగళవారం ఉదయాన్నే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు నూట ఎనిమిది ఎరుపు రంగుల పూలతో మీరు చేయాలి. జ అంటే ఫస్ట్ సంకల్పం, మీరు ప్రదక్షిణ వేయకున్న ముందే నా జన్మజాతకంలో ఉంటున్న జన్మరాశి స్థిత ఈ యొక్క కుజగ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అని మొక్కుకొని మీరు కొంచెం ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని అని చెప్పుకుంటూ ఒక్కొక్క ప్రదక్షిణ వేస్తూ ఒక్కొక్క ఎరుపు రంగుల పూలని మీరు అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇలా కొంచెం మంగళవారం పూట ఇలా చేసుకోవడం ద్వారా మీకు కొంచెం స్ట్రెస్ తగ్గే ఆస్కారాలు ఉంటుంది. తర్వాత ప్రతిరోజు కూడా తప్పనిసరిగా మీరు దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడము, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం పఠించుకోవడము చాలా మంచిది. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా మీకు ఇబ్బందులు, బిజినెస్ విషయంలో పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ బిజినెస్ కావచ్చు, లేదా మీరే స్వతహా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కొంచెం మీకు కొంచెం ఇరిటేషన్ తెప్పించే ఒక ఒక విషయం ఇక్కడ ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత వెహికల్ రిలేటెడ్ వాహనానికి సంబంధించిన విషయాల్లో ర్యాష్గా డ్రైవింగ్ చేయడము ఇలాంటివన్నీ కొంచెం మానుకుంటే మంచిది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.